మహేష్ బాబు జన్మదినం సందర్భంగా ప్రసాద్ ఆధ్వర్యంలో మహిళలకు చీరల పంపిణీ. నెల్లూరు నగరంలోని పొగతోట నందు మయూరి హోటల్ వెనుక వైపు డిటిడిసి కొరియర్ సెంటర్ నందు శుక్రవారం వాయుగుండ్ల ప్రసాద్ ఆధ్వర్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినం సందర్భంగా రెండు వందల మంది మహిళలకు చీరల పంపిణీ చేయడం జరిగినది. అదేవిధంగా మధ్యాహ్నం నర్తకి సెంటర్ నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం కొత్త హాల్లో మురారి సినిమా వీక్షించి కేక్ కటింగ్ చేయడం జరిగింది.
సూపర్ స్టార్ మహేష్ బాబు జన్మదినం సందర్భంగా సాయంత్రం ఏడు గంటల కేక్ కటింగ్ కార్యక్రమం న్యూ టాకీస్ కార్య న్యూ టాకీస్ థియేటర్లో జరిగింది. ఈ ఈ చిత్రం మేము మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు అసలు మేము థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయలేదు. కానీ ఇలాంటి సినిమా మేము ఏసీ థియేటర్లో లేకపోతే ఇంకొంచెం మంచి థియేటర్లో వేసుకొని చూడాలనే ఆశ మాకు ఎంతో ఉండింది. ఆ ఫీల్ని అయితే మిస్ అయ్యాము. నెల్లూరు సిటీలో మాత్రం న్యూ టాకీస్లో వేసుకొని చూడగలిగాము. హుస్సేన్ భాయ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ
యావత్తు సినీ ప్రపంచానికి ఒక చరిత్ర సృష్టించిన ఒక సూపర్ స్టార్ కృష్ణ, ఆయనే ఘట్టమనేని ఘన చరిత్ర ఆయనది. ఆ తండ్రి వచ్చి కృష్ణుడైతే ఆ తనయుడు మురారి. ఈసారి మనకి అంటే మహేష్ బాబు సినిమా మనకి ఈ పుట్టినరోజుకి లేకపోయిన దానికి అంటే కొంచెం బాధగానే ఉంది. ఇంకా రెండు సంవత్సరాల తర్వాత మనకి మనకి ఈ సినిమా రిలీజ్ ఉంది.
అన్నా అన్నా మాట్లాడతాను.
ఆ సినిమాతో ఇండస్ట్రీ రికార్డులు ఎక్కడెక్కడ అన్నీ బద్దలైపోతాయి. ఈ తర్వాత వచ్చేసి ఆ సినిమా రికార్డుని అధిగమించడానికి ఎన్నో సంవత్సరాలు పట్టుద్ది. అప్పటి వరకు మనం అప్పటి వరకు మనం అది వెయిట్ చేయాలి. అప్పుడు మనకి ప్రతిరోజు పండగే.
Murari re release function open ఎన్నో ట్రాక్ రికార్డులు సృష్టిస్తూ ఉంది.
car heat ఎక్కేసింది.
అలానే ఉదయం నుంచి మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో సేవా కార్యక్రమంలో మొదటిది డిటిడిసి కొరియర్ పొగతోట నందు చీరల పంపిణీ వంద మందికి పంచాము. అలానే ఒకటిన్నర రెండు మధ్యలో పేద ప్రజలకి వెజిటేబుల్ పలావ్ గుడ్డుతో ఇక నర్తకి సెంటర్ నందు అన్నదాన కార్యక్రమము, సాయంత్రం ఆరు గంటలకి న్యూటెకిక్స్ నందు కేక్ కటింగ్ ప్రోగ్రాము అభిమానులతో కోలాహలంగా చేసుకుంటున్నాము. అందులో మా Nellore city fans, district fans అయినటువంటి సిరాజ్ అన్న, ప్రసాదు, లతీషు, మహేషు, జావీదు, అశోకు, రోషను, శివ అందరం కలిసి పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నాము. అభిమాని అనేది గుండెల్లోనే కాదండి, ఎలా సేవా కార్యక్రమాలు చేసినప్పుడే బయటపడతాడు. ప్రతి అభిమాని అనేవాడు వాళ్ళ యొక్క ఫ్యాన్స్ తరపున ఇలా సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహేష్ బాబు ఫ్యాన్స్ తరపున జై మహేష్ బాబు, జై మహేష్ బాబు.